కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్లోని నర్సాపూర్ చౌరస్తాలో ఉన్నటువంటి చిత్తారమ్మ బస్తీ డబుల్ బెడ్రూమ్లలో డబుల్ బెడ్రూమ్ ప్రెసిడెంట్ శాఖయ్య ఆధ్వర్యంలో భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి హాజరైన అతిథులను గౌతమ్ రాజు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. అలాగే ఆయన ఆధ్వర్యంలో నాలుగు వందల మందికి మజ్జిగ అందజేశారు. ఈ సందర్భంగా శాఖయ్య మాట్లాడుతూ, ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా డబుల్ బెడ్రూములలోని ప్రతి ఒక్కరూ హాజరై అంబేద్కర్ కు ఘన నివాళులర్పించారని తెలియజేశారు. బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, బస్తీవాసులు, అంబేద్కర్ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దార.
మన చిత్తారమ్మ బస్తీ డబుల్ బెడ్రూమ్ సముదాయంలో జరిగినటువంటి నూట ముప్పై నాలుగవ జయంతి అంబేద్కర్ జయంతి సందర్భంగా మనం ఇక్కడ పూలదండ వేయడం జరిగి జెండాలు కట్టించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ నిలబెట్టినాము, కానీ ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నందున అవి ఓపెనింగ్ చేయలేకపోయినాం ఈరోజు. కాబట్టి వేరే టైం తీసుకొని వేరొక రోజు అందరూ అధికారులను, ప్రజానాయకులను, పార్టీ నాయకులను కూడా పిలిచి ఇదొక ఓపెనింగ్ కార్యక్రమం పెట్టుకుంటాము. అది తొందరనే డేట్ కూడా డిక్లేర్ చేస్తామని మీ అందరి సమక్షంలో చెప్తున్నాము. అందరు కూడా సహకరించి ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు హాజరై అటెండ్ అయినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. అదేవిధంగా అంబేద్కర్ పేరు మీద ఇక్కడ మంచినీళ్ళ చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత ఐదు సంవత్సరముల నుండి మా మంచినీళ్ళ సౌకర్యం చేస్తున్నాము, ఈ ఎండలను తట్టుకోలేక. కాబట్టి ప్రజలందరూ మెయిన్ రోడ్ కాబట్టి అందరూ కూడా వాడుకొని దీన్ని ఉపయోగించుకోవాలని మనవి చేస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. డబుల్ బెడ్రూమ్లో మాకు ఇంతవరకు ఎంతో మేలుగా అంబేద్కర్ సొసైటీ నుంచి మాకు జైభీమ్ నుంచి మా పట్ల దే ఎంతో మేలు చేసినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా జైభీమ్ విషయంలో మాకు మహిళలకు దినోత్సవం ఎలా చేసుకోవాలి ఏందనేది మాకు జైభీమ్ ద్వారా తెలిసింది. మా డబుల్ బెడ్రూమ్లో ఇంతవరకు చేసిన మాలా మాది కానీ డిప్రెషన్ రాకుండా అందరం కలిసి మెలిసిగా ఉన్నాము. ఇప్పుడు కూడా అలాగే ఉన్నందుకు దే ఉన్నందుకు దే చాలా చాలా thanks చెప్తున్నాను. గౌతమ్ అన్న మాకు తెలియని విషయాలు చాలా మటుకు చెప్పారు. జైభీమ్ విషయంలో మాకు ఎలాంటిదంటే ఇంతకుముందు అంత ప్రిపరేషన్గా మేము లేకుండా, ఇప్పుడు మాకు తెలుసుకున్నాము అసలు జైభీమ్ అంటే ఏంది, అసలు అంబేద్కర్.
డి లక్ష్మి, డి దర్శనం లక్ష్మి, డి లక్ష్మి నేను. ఈ ఇక్కడ మా బస్తీ పుట్టినప్పటి నుంచి మేము అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ సంవ యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము. చాలా పేదవాళ్ళము, చాలా చాలా పేదవాళ్ళము. మేము జేబీఎంని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాము, కానీ జేబీఎం ద్వారా మాకు ఏది ఏంటి ఎలా అనేది మాకేం తెలియలేదు ఇప్పటి వరకు. కాకపోతే కొంచెం కొంచెం మేము ఝాన్సీ మేడే గారు, మా లీడర్ శాఖ గారు కూడా ప్రోత్సహించారు. మాకందరికీ కూడా ఆ లేడీస్కి అందరికీ మంచి మేలు జరిగేటట్టు మంచి మంచి విషయాలు అన్నిట్లో కూడా మేము పాల్గొంటున్నాము. మా గౌతమ్ అన్న తమ్ముడు మాకు కూడా మాకు చాలా అన్ని విషయాలు మేము ఎన్నో రోజుల నుంచి మేము మా కోరిక ఈరోజు నెరవేరింది. అలా అని కాదు, మేము ఆహా కేసీఆర్ కేసీఆర్ నుంచి మాకు ఇచ్చారు. ఏమే కృష్ణరావు అన్న, మాధవ కృష్ణ
మాధవ కృష్ణారావు అన్న ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు అన్న.
అదాన్ని మాకు కేటీఆర్ అన్న కూడా చాలా చాలా సాయం చేసిండు. మాకు రేషన్ కార్డులు లేకపోతే ఇచ్చిండు, ఆధార్ కార్డులు ఇవన్నిటికీ మాకు అన్ని సరఫరాయం చేస్తుండ్రు, వాటర్ సరఫరాయం చేస్తుండ్రు. మాకు ఏ ఇబ్బంది లేకుండా ధన్యవాదాలు జే కృష్ణ అన్నకి, ఎమ్మెల్యే కూడా చాలా ధన్యవాదాలు.